వైసీపీ ప్రభుత్వంలో ఇష్టానుసారంగా నకిలీ ఇంటి పట్టాల పంపిణీ, ఒక ఇంటి స్థలానికి ఇరువురు లబ్ధిదారులు వాగ్వాదం, న్యాయం కోసం మీడియాని ఆశ్రయించిన దళిత మహిళ. తిరుపతి జిల్లా చంద్రగిరి నియోజకవర్గం తొండవాడ పంచాయతీ పరిధిలోని జగనన్న కాలనీలో ఘటన. ఏది నకిలీ పట్టా, ఏది అధికారికంగా మంజూరైన పట్టా తెలియకుండా అయోమయ పరిస్థితిలో లబ్ధిదారులు. గతంలో పలుమార్లు జగనన్న కాలనీ పేరుతో ఇలాంటి దండాలు నిర్వహిస్తున్నారని చెప్పినా పట్టించుకొని రెవెన్యూ అధికారులు. ఎన్డీఏ కూటమి ఏర్పడిన తర్వాత తొండవాడ పంచాయతీ పరిధిలోని జగనన్న కాలనీని సందర్శించిన ఎమ్మెల్యే, గత ప్రభుత్వంలో వచ్చిన ఆరోపణలపై విచారణకు ఆదేశించిన చంద్రగిరి ఎమ్మెల్యే పులవర్తి నాని ఇప్పటికైనా నకిలీ పట్టాలపై సమగ్ర విచారణ చేపట్టాలంటున్న లబ్ధిదారులు. నకిలీ పట్టాల పేరుతో ప్రజలను మోసం చేస్తున్న ఇలాంటి వారిపై చట్టపరమైన చర్యలు తీసుకోవాలంటున్న ప్రజా సంఘాలు.
అయ్యా, ఆ ప్రభుత్వంలో మాకు ఇల్లు ఇచ్చినారు. ఈ ప్రభుత్వంలో వేరే వాళ్ళు వచ్చి మాది అంటా ఉన్నారు. గొడుగు శంకర ఎవరో అతను మాది ఫ్లాట్ అనేసి వేరే వాళ్ళకి ఇచ్చేసినాడు. మాకు న్యాయం చేయాల్సిందిగా కోరుతున్నాము ఎమ్మెల్యేగా చంద్రమౌళన్న, శంకర దీంట్లో ముఖ్యంగా కార్యకర్తలు మాకు న్యాయం కావాలని కోరుతున్నాము ఎమ్మెల్యే నాని గారు.